నమస్తే, welcome to meta news. ఇక మ్యాటర్లోకి వస్తే, గత ప్రభుత్వంలో ఇష్టానుసారంగా రెచ్చిపోయిన వైసీపీ నేతల చుట్టూ ఇప్పుడు ఉచ్చు బిగుస్తోంది. మాచర్ల మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి అరెస్టుతో మొదలైన అరెస్టుల పర్వం కొనసాగుతూనే ఉంది. వల్లభనేని వంశీ, పోసాని కృష్ణమురళి, నందిగం సురేష్ వంటి నేతలు పలు కేసుల్లో జైలు పాలయ్యారు. గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీపై వరుసగా నమోదుతున్న కేసులతో ఆయనకు ఇప్పట్లో బెయిల్ లభించే అవకాశాలైతే లేవంటున్నారు. తాజాగా సినీ నటుడు బూతుల పోసాని కృష్ణమురళిని పోలీసులు అరెస్ట్ చేశారు. పోసాని కృష్ణమురళికి రైల్వే కోడూరు మెజిస్ట్రేట్ 14 రోజుల పాటు రిమాండ్ అయితే విధించింది. ప్రజలు, పార్టీ కేడర్ను ఇబ్బంది పెట్టిన ఏ ఒక్కరిని వదిలిపెట్టబోమని శాసనమండలిలో మంత్రి nara Lokesh ప్రకటన చేసిన వెంటనే పోసాని రూపంలో మరో వికెట్ అయితే పడింది. తాజాగా వైసీపీ నేత అరెస్టుకు రంగం అంతా సిద్ధమైంది. వైసీపీ మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్కు పోలీసులు నోటీసులు ఇచ్చారు. అత్యాచార బాధితుల పేర్లు బహిర్గతం చేసిన కేసులో విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులు ఆయనకు నోటీసులు జారీ చేశారు. మార్చ్ 5వ తేదీ ఉదయం 10 గంటలకు విజయవాడ సూర్యారావుపేటలో సైబర్ క్రైమ్ పోలీస్ స్టేషన్లో విచారణకు హాజరు కావాలని అందులో పేర్కొన్నారు. దీంతో మాధవ్కు ముందుంది ముసళ్ల పండగ అంటున్నారు.
ఖచ్చితంగా నేను ఈరోజు జోస్యం చెప్తున్నాను, ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం, ఈ రాష్ట్రంలో అంతర్యుద్ధం రావడానికి ఎంతో దూరం లేదు.
గోరంట్ల మాధవ్ గత ఏడాది అక్టోబర్ 21న అనంతపురంలో తన ఇంట్లో విలేకరులతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుతో పాటు డిప్యూటీ సీఎం pawan kalyan మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. కొన్ని ఏరియాల్లో అత్యాచారం, హత్యకు గురైన బాధితుల పేర్లను ఆయన బహిర్గతం చేశారు. దీంతో అదే ఏడాది నవంబర్ 2వ తేదీన విజయవాడ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు రాష్ట్ర మహిళా కమిషన్ మాజీ చైర్పర్సన్ వాసిరెడ్డి పద్మ. దీంతో ఆయన పైన ఫోక్సో సహా పలు సెక్షన్ల కింద కేసులు అయితే నమోదయ్యాయి. ఇప్పుడు ఇదే కేసులో సైబర్ క్రైమ్ పోలీసులు ఆయనను విచారించనున్నారు. ఇదిలా ఉంటే గోరంట్ల ఇప్పుడు మరిన్ని చిక్కుల్లో పడ్డారు. ఆయన చేసిన అంతర్యుద్ధ వ్యాఖ్యలపైన TDP, జనసేన సీరియస్ అయ్యాయి. తప్పుడు కేసులు, అక్రమ అరెస్టులు చేసుకుంటూ పోతే రాష్ట్రంలో ఖచ్చితంగా అంతర్యుద్ధం రావడానికి ఎంతో దూరం లేదంటూ గోరంట్ల మాధవ్ వ్యాఖ్యానించారు. ఈ విషయంపైన ఎస్పీకి ఫిర్యాదులు వెళ్లాయి. మాధవ్ మీద చర్యలు తీసుకోవాలంటూ ఎస్పీ జగదీష్కు TDP, జనసేన నేతలైతే కంప్లైంట్ చేశారు. రాష్ట్రంలో అలజడులు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతకం కలిగించేలా ఆయన వ్యాఖ్యలు ఉన్నాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. గోరంట్ల పైన రాజద్రోహం కేసు వేయాలని కూడా డిమాండ్ చేశారు. గోరంట్ల మాధవ్కు మొదటి నుంచి నోటు దురుసు ఎక్కువ. అనంతపురంలో సీఐగా పనిచేస్తున్న మాధవ్ 2019 ఎన్నికలకు ముందు జేసీ దివాకర్ రెడ్డితో జరిగిన వివాదంతో వార్తల్లోకి ఎక్కారు. తర్వాత జేసీ పైన మీసం మేలేసి అదే దూకుడుతో వైసీపీలో చేరి హిందూపురం ఎంపీగా గెలుపొందారు. నాటి నుంచి జగన్ను ప్రసన్నం చేసుకునేందుకు అప్పటి ప్రతిపక్ష నేత chandrababu, జనసేన అధినేత pawan kalyan పైన అసభ్యకర పదజాలంతో విరుచుకుపడేవారు.
2022 ఆగస్టులో ఒక మహిళతో ఆయన నగ్న వీడియో కాల్ సోషల్ మీడియాలో వైరల్గా మారి సంచలనం సృష్టించింది. అయినా సిగ్గు ఎగ్గు లేకుండా, సభ్య సమాజం ఏమనుకుంటుందనే సోయి కూడా లేకుండా మాధవ్ రంకులిస్తూనే ఉన్నాడు. దాన్ని ప్రసారం చేసిన మీడియా ఛానల్స్ పైన అప్పట్లో మాధవ్ అసభ్య పదజాలంతో రెచ్చిపోయారు. మాధవ్ వ్యవహార శైలి కారణంగానే 2024లో ఆయనకు టికెట్ కూడా రాలేదనే ప్రచారం జరిగింది. అధికారం కోల్పోయిన తర్వాత కూడా ఆయన మాట తీరైతే అసలు మారలేదు. మహిళల పట్ల దురుసుగా వ్యవహరించే మాధవ్ను జగన్ పార్టీ నుండి సస్పెండ్ చేయకపోగా అధికార ప్రతినిధిగా నియమించి మరింత ప్రోత్సహించడం పైన తీవ్ర విమర్శలు వస్తున్నాయి. ఆ నోటి దురుసు నేతకు కళ్ళెం వేసేలా పోలీసులు అంతా సిద్ధం చేస్తున్నారు. మార్చి 5న గోరంట్లను పోలీసులు అరెస్ట్ చేస్తారనే ప్రచారం కూడా జరుగుతుంది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ కామెంట్స్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.